మంచిదైతే చెట్టు కూడా ఏమవుతుంది? మంచిదే అవుతుంది. ఈరోజు కుటుంబంలో మంచి విత్తనం పెరిగింది అనుకోండి, కుటుంబం అంతా కూడా ఏమవుతుంది? మంచిగా పెరుగుతుంది. నువ్వు చెడ్డ విత్తనము నాటావనుకో, నీలో కూడా నీ కుటుంబంలో ఎలాంటి విత్తనం పెరుగుతుంది? ఆ కొమ్మల పైన అందులో నుంచి ఎలాంటివి వస్తాయి? చెడ్డ విత్తనాలే వస్తాయి. ఇక్కడ ఏంటనంటే మంచి విత్తనము చెడ్డ విత్తనము ఏంటనంటే చూడండి, నువ్వు నాటే ఆత్మ సంబంధమైనది అది ఆత్మ సంబంధమైనదిగా ఉండాలి, అది భౌతికమైనదిగా ఉండకూడదు. అది ఆత్మ సంబంధమైనదిగా ఉండిందనుకో, అందులో నుంచి ఏమొస్తాయి? ఆత్మ ఫలములు వస్తాయి. హల్లెలూయా. అందులో నుంచి మంచి ఫలములు నువ్వు చూడగలుగుతావు నీ జీవితంలో. నువ్వు అదే విధముగా ఒకసారి జ్ఞాపకం, చెడ్డ విత్తనము చూడండి, ఒకవేళ నాటావనుకో, అందులో నువ్వేం ఏం ఆశిస్తావు? ఒకవేళ మంచి ఫలం ఆశించగలుగుతావా? రాదు. ఎందుకనంటే ఇప్పుడు చూడండి, గోధుమ విత్తనం వేసామనుకో, గోధుమలే వస్తాయి. వరేస్తే వరే వస్తది. ఒకవేళ పల్లేరుకాయలు విత్తనం వేసామనుకో, అప్పుడేమొస్తుంది? గోధుమ వస్తుందే? రాదు. అందులో పల్లేరుకాయలు విత్తనమే వస్తుంది. దాని ద్వారా మనం ఏం చేయగలుగుతాము? దాని ద్వారా మనం పోషణ జరుగుతుందా? అది మనం నడిస్తే మన కాళ్ళకు గుచ్చుకుంటది. అదేవిధంగా మనం పడుకున్నా, మనం దాన్ని పట్టుకున్నా కూడా సరే దానికి ముళ్ళు ఉంటాయి. అయితే అలాంటి జీవితం నుంచే దేవుడు నిన్ను నన్ను ఈరోజు ఏం చేసి ఉన్నాడు? రక్షించి ఉన్నాడు. ఈరోజు నీలో మంచి నేలలో నాటబడిన విత్తనమై ఆ విత్తనము ఫలించి ఆ కొమ్మలులో నుంచి ఆ కొమ్మలు ఏమై ఉండాలంటే మంచిగా ఉండి, చూడండి కొమ్మలు ఏమవ్వాలి? 10 మంది వచ్చి కూర్చుని నీడలాగా ఉండాలి ఆ చెట్టు. అదే విధంగా అందులో నుంచి ఫలములు ఫలిస్తే ఆ ఫలములు ఆత్మ సంబంధమైన ఫలములుగా ఉండాలి. హల్లెలూయా. ఆత్మ సంబంధమైన ఫలములుగా ఉండాలి. అందుకే అంటున్నాడు, ముద్దలో చూడండి చెట్టు మంచిదనుకో, అందులో విత్తనములు కూడా మంచివే ఉంటాయి. అందులో విత్తనం మంచిదనుకో, ఫలములు కూడా ఏమై ఉంటాయి? మంచిగా ఉంటాయి. అందుకే అంటూ ఉన్నాడు, మొదట ముద్ద మంచిదైతే ఏమవుతుంది?
పిండంతయు పరిశుద్ధమైనది.
పరిశుద్ధమైనదిగా ఉంటది. ఈరోజు నువ్వు పరిశుద్ధుడివైతే నీ కుటుంబం అంతా కూడా పరిశుద్ధమైన మార్గంలో నడిపించుకోగలవు. కిందకి చదువు.
వేరు పరిశుద్ధమైనదైతే కొమ్మలను పరిశుద్ధములే అయితే కొమ్మలలో కొన్ని
వేరు పరిశుద్ధమైనదైతే కొమ్మలను పరిశుద్ధములే అయితే కొమ్మలలో కొన్ని అయితే
విరిచివేయబడి
కొమ్మలలో కొన్ని ఏమవుతాయంట?
విరిచివేయబడి అడవి ఒలీవ కొమ్మవై ఉన్న
విరిచివేయబడి అడవి ఒలీవ కొమ్మవై ఉన్న నీవు
నీవు వాటి మధ్యన అంటు కట్టబడి
వాటి మధ్యన అంటుకట్టబడి ఒలీవ చెట్టు యొక్క
ఒలీవ చెట్టు యొక్క సారవంతమైన వేరులో
సారవంతమైన వేరులో వాటితో కలిసి.
వాటితో కలిసి.